నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో Congress పార్టీ తెలంగాణలో ప్రజాపాలన ఏడాది ముగిసింది. ఏడాది పైన ఇంకొక 2 నెలలు కూడా కావస్తుంది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ అవకాశం వచ్చిన దగ్గర ప్రతి దగ్గర Congress పార్టీని అప్రతిష్ట పాలు చేసే ప్రయత్నం చేస్తుంది. మరోవైపు ఇప్పటికే ప్రజల్లో కొంత గ్రామ సభల్లో తోటి Congress పార్టీ వెళ్తున్నప్పటికీ అక్కడ కూడా ప్రజా వ్యతిరేకత తిరుగుబాటు ఎదురవుతుందని కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రచారం చేస్తుంది. మరోవైపు నిజంగానే ప్రజాపాలన ఏ విధంగా ఉంది, ప్రజల్లోకి రీచ్ అయిందా? మరోవైపు జనవరి 26 నుంచి ఇందిరమ్మ ఇల్లు కానీ, అట్లాగే భరోసా పథకాలు కానీ, రైతు భరోసా కానీ ఇవన్నీ కూడా వేస్తున్నటువంటి సందర్భంగా మరి Congress పార్టీని, ప్రజాపాలనని ప్రజలు ఏ విధంగా స్వీకరిస్తారు? ఈ ఏడాది కాలం పాటు చేసినటువంటి వ్యవహారమైన హైడ్రా విషయమైనా, లేదంటే పెట్టుబడులు దావోస్ నుంచి తీసుకొచ్చి ల్యాండ్ చేస్తున్నటువంటి క్రమమైన, ఇవన్నీ వ్యవహారం ఎట్లా జరుగుతుంది, ప్రజలు ఎట్లా స్వీకరిస్తారు మాట్లాడదాం. మనతో పాటు Chanakya Strategist అధినేతగా ఉన్నటువంటి ముఖేష్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. సో మీరు కూడా రేవంత్ రెడ్డి ఏడాది పాలన ఏ విధంగా ఉందో మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరోవైపు రానున్నటువంటి జిహెచ్ఎంసీ స్థానిక సంస్థలు 3 ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి కూడా మీరు అభిప్రాయాలు తెలియజేయండి. అది కూడా ముఖేష్ గారిని అడుగుదాం. నమస్తే ముఖేష్ గారు.
నమస్తే రాజేష్ గారు.
ఏడాది పాలన మనం గతంలో కూడా చాలాసార్లు రేవంత్ రెడ్డి పాలన గురించి మనం మాట్లాడుకున్నాం.
ఏ ఏ
ఈ క్రమంలో ఇవాళ తాజాగా ఈ ఏడాది ప్రజాపాలన ఏ విధంగా ఉందంటే ఎట్లా చెప్తారు?
అంటే <clears throat> ఒక్క ముక్కలో చెప్పాలంటే ఫస్ట్ అయితే ఈ ఏడాది పాలన మీద రేవంత్ రెడ్డి మార్క్ అయితే పూర్తిగా రీచ్ అవ్వలేదని అయితే ఒక సందిగ్ధ వాతావరణం ఉంది. ఎందుకంటే ఒక ఫైర్ బ్రాండ్ రేవంత్ రెడ్డిని ఎలక్షన్స్ ముందు క్యాంపెయిన్లో రేవంత్ రెడ్డిని ఎలా అయితే ప్రజలు చూశారో, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అదే ఊపులో పాలన కూడా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసుకున్న ప్రజల్లో కొంత వెనకబాటుతనం అనేది గమనించి అసంతృప్తి వాతావరణం అనేది కొంచెం ఏర్పడ్డం, దూకుడు తగ్గింది, అసంతృప్తి అనేది ఏర్పడడం జరిగింది ప్రజల్లో.
అంటే దూకుడు తగ్గింది అంటున్నారా?
ఎందుకంటే ఫస్ట్ రీజన్ ఏం చెప్తానంటే దీనికి పబ్లిక్ ఎక్స్పెక్టేషన్. పబ్లిక్ ఎక్స్పెక్టేషన్స్ని రీచ్ అవడంలో అన్ని గవర్నమెంట్స్, not only Telangana, అన్ని రాష్ట్రాల గవర్నమెంట్స్ కొంచెం తలకిందులవుతున్నాయి. ఎందుకంటే వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ అంటే వీళ్ళు ఫర్ సపోజ్ తెలంగాణలో 6 గ్యారెంటీలు సూపర్ పథకాలు ఏదైతే ఉన్నాయో 6 గ్యారెంటీల పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో సక్సెస్ అయిన ప్రభుత్వం వాటిని అమలు చేయడంలో కొంచెం జాప్యం జరిగేసరికి ఏంటంటే ఇక ఎప్పుడు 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 అనే ఒక ఆలోచన, పూర్తి ఎక్స్పెక్టేషన్స్, ఆ ఎక్స్పెక్టేషన్స్ని ఇక్కడ కొంచెం గవర్నమెంట్ స్లోగా రీచ్ అవ్వడం అనేది ప్రజల్లో సందిగ్ధ వాతావరణం ఏర్పడడం చేసింది.
రీచ్ కాలేదు.
అంతేలేగాని వ్యతిరేకత రావడం అనేది తప్పు. ఈరోజు సోషల్ మీడియాలో అక్కడ ఇక్కడ మనం చూస్తున్నాం, కానీ ఇది వ్యతిరేకత కాదు, ఇది ఏంటంటే అసంతృప్తి. ఎందుకు అంటే చెప్పిన మాటలు పూర్తిగా ఇంకా చేయలేదు అనేది ఒకటి. 6 గ్యారెంటీల్లో ఒక ఉచిత బస్సు మినహాయించి అటు రైతుల రుణమాఫీ విషయంలో పూర్తిగా Congress గవర్నమెంట్ ఏంటంటే కొంచెం తప్పటడుగులు పడ్డాయి. ఎందుకంటే ఒక పథకాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ముందు ఆ పథకంకి సంబంధించిన ఫర్ సపోజ్ రైతు రుణమాఫీ అంటే అటు బ్యాంకర్స్కి, వ్యవసాయ క్షేత్రాలకి, రైతులకు మధ్యలో కనెక్టివిటీ ఉంటుంది. వాళ్ళకి పూర్తిగా కనెక్టివిటీ ఏర్పాటు చేశాక ఆ రైతు రుణమాఫీ మీద పూర్తిగా అవగాహన ఇచ్చాక చేసి ఉంటే ఈ రైతుల రుణమాఫీ విషయంలో సక్సెస్ అయ్యేవాళ్ళు. కానీ ఇక్కడ ఏమైందంటే
కానీ దేశంలోనే ఎప్పుడూ చేయనటువంటిది, ఎవరు చేయనటువంటి ఫిగరు ఒకేసారి అట్ టైం రుణమాఫీ జరిగింది అనేది Congress పెద్దలు చెప్తున్నారు.
Congress చెప్తున్నారు, కానీ గ్రాస్ రూట్లో ఏంటంటే 100 మంది ఉన్నారనుకో ఒక విలేజ్లో రైతులు, 90 మందికి రుణమాఫీ అయ్యి ఒక 10 మందికి కాలేదు. కాలేదు అంటే అక్కడ ఏదో చిన్న లోటుపాట్లు ఉండి కాలేదు. పేపర్లలో పేరుండి అక్కడ కాకపోతే అంటే 99 మందికి ఇచ్చి ఒకరికి ఇవ్వకపోయినా ఏంటంటే ఊరంతా ఏం చెప్తారంటే రాలేదంటగా, వచ్చినోడు వచ్చిన ఎవడు చెప్పడు, ఎప్పుడు చెప్పడు ఎక్కడ కూడా. కానీ రాకపోయేసరికి ఏమైందంటే రాలేదంటగా అని ఒక ఈక్వేషన్ అయితే తీసుకొచ్చింది. ఆ ఒక్కరిని ప్రతిపక్ష పార్టీలు ఏం చేస్తాయంటే బాగా భూతద్దంలో పెట్టి జూమ్ ఇన్ చేసుకొని రాలేదు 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 అనేది కొంచెం హైలైట్ అవుతుంది.
హైలైట్ అవుతుంది.
అండ్ వాటికి వీళ్ళు కౌంటర్లు ఇవ్వడం ఏంటంటే కొంచెం విఫలమవుతూ వస్తున్నారు. అంటే ఒక విధంగా చెప్పాలంటే Congress పార్టీ సోషల్ మీడియాలో ప్రతిపక్ష పార్టీలకు కౌంటర్లు ఇవ్వడంలో పూర్తిగా ఫెయిల్ అయిందని చెప్పాలి. ఎన్నికలకు ముందు సోషల్ మీడియాని Congress పార్టీ ఎలా అయితే వాడుకుందో, ఎన్నికల తరువాత అంటే గెలిచిన 3 నెలల 4 నెలల తర్వాత సోషల్ మీడియా మీద పూర్తిగా లైట్ తీసుకున్నారు, సింపుల్ అయిపోయారు. దానివల్ల ఏమవుతుందంటే అటు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఇటు బీజేపీ పార్టీ కావచ్చు, రెండు పార్టీలు ఏంటంటే కౌంటర్లు గట్టిగా ఇవ్వడం మొదలుపెట్టారు. ఇక రైతు రుణమాఫీ పూర్తి కాకముందే ఈ రేవంత్ రెడ్డి సర్కార్ తీసుకున్న ఇంకొక డెసిషన్ ఏంటంటే హైడ్రా. అంటే ఈ హైడ్రా ఎఫెక్ట్ ఏంటంటే ప్రభుత్వ భూముల్ని పరిరక్షించుకొని రేపు పొద్దున ఏదైనా చేయాలని ఒక మంచి ఉద్దేశంతో వీళ్ళు తీసుకొని ఉండొచ్చు, తప్పులేదు. కానీ ఆ హైడ్రా దాని మీద పూర్తిగా ప్రజల్లో అంటే మిడిల్ క్లాస్ కానీ బిలో మిడిల్ క్లాస్ కానీ అంత ప్రజల్లో పూర్తి అవగాహన కల్పించిన తర్వాత ఇప్పుడు ఈరోజు రేపు గ్రామ సర్పంచ్ ఎన్నికలు రాబోతున్నాయి. సర్పంచ్ ఎన్నికలు వస్తున్న ఉద్దేశంతో గ్రామాల్లో తెలంగాణలో ఉన్న ప్రతి గ్రామంలో గ్రామ సభలు ఎలా అయితే పెడుతున్నారు, గ్రామ సభలు పెట్టి ఇందిరమ్మ ఇల్లు ఎవరెవరికి రావాలి అంటే అర్హులు ఎవరు, రేషన్ కార్డులకు అర్హులు ఎవరు, ఫింక్షన్లకు అర్హులు ఎవరు, ఈరోజు గ్రామ సభలు పెట్టి ఎలా అయితే చేస్తున్నారో ఈ హైడ్రా మీద కూడా పూర్తి అవగాహన సదస్సులు పెట్టి ఏది తప్పు, ఏది కరెక్ట్, ఏది గవర్నమెంట్ ల్యాండ్, ఏది ఎఫ్టీఎల్, ఎఫ్టీఎల్ కింద ఎందుకు పోతుంది, బఫర్ జోన్లోకి ఎందుకు పోతుంది, పూర్తి అవగాహన పెట్టి కూల్చివేతలు స్టార్ట్ చేసి ఉంటే ఏంటంటే ప్రజల్లో ఇంత వ్యతిరేకత వచ్చి ఉండేది కాదు. ఈ హైడ్రా వల్ల మాత్రం ఇందాక అసంతృప్తి అన్న, కానీ హైడ్రా ప్రభావం వల్ల మాత్రం వ్యతిరేకత వచ్చింది Congress సిటీలో. ఇది with in the outer, with in the city.
Urban vote bank.
అప్పటికే మనం చెప్పొచ్చు 2023 ఎన్నికల్లో అర్బన్లో కాంగ్రెస్కు ఓటు బ్యాంక్ లేదు, ఇది హైదరాబాద్ సిటీలో. కానీ దానికి తోడు ఇప్పుడు హైడ్రా ఎఫెక్ట్ తోటి ఏంటంటే హైదరాబాద్ సిటీలో Congress ఓట్ బ్యాంక్ అనేది కొంచెం డౌన్ అయిపోయింది. రూరల్లో పెద్ద ప్రభావం లేదు. Congress ఓట్ బ్యాంక్ రైతులు మళ్ళీ రుణమాఫీ ఇవ్వాలి కాబట్టి రేపు వస్తున్న ఆలోచనతో మళ్ళీ రైతులు ఓటేస్తారు. గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో మళ్ళీ Congress విజయం సాధిస్తుంది, ఎంపీటీసీ ఎన్నికల్లో విజయం సాధిస్తుంది, నో డౌట్ అక్కడ. కానీ సిటీకి వచ్చేసరికి మాత్రం కాంగ్రెస్కి రేపు పొద్దున దెబ్బ తగిలే అవకాశం అయితే క్లియర్గా ఉంది. ఎందుకంటే మెయిన్ రీజన్ హైడ్రా ఎఫెక్ట్. దీనివల్ల ఏమైంది, రియల్ ఎస్టేట్లు ఆగిపోయినాయి. రియల్ ఎస్టేట్లు ఆగిపోవడమే కాదు, దానికి అటాచ్మెంట్గా ఉన్న కొన్ని కంపెనీలు, అంటే రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ కావచ్చు, సిమెంట్ ఫ్యాక్టరీ కావచ్చు, ఐరన్ ఫ్యాక్టరీ కావచ్చు, శాండ్ కావచ్చు, ఇలాంటి ఎన్నో రకాల కంపెనీలు అన్నీ కూడా ఇండస్ట్రీ సెక్టార్స్ అన్నీ కూడా బిజినెస్లు కొంచెం లాస్ అయినాయి.
ఇండస్ట్రీస్ అన్ని కూడా
ఇంకొకటి, భూములు అమ్మేటోళ్ళు వందల మంది ఉన్నా కానీ కొనడానికి ఎవడు రావట్లేదు. ఒకవేళ కొనాలని వాడు వస్తుంటే వాడు హైడ్రా నుంచి ఎన్ఓసి ఇస్తేనే కొంటానంటుండు. అంటే ఈరోజు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పడిపోవడానికి ప్రధాన కారణం ఇది హైడ్రా ఎఫెక్ట్. అయితే ఈ హైడ్రా ఎఫెక్ట్ వల్ల Congress పార్టీ మీద వ్యతిరేకత వస్తే ఇటు సైడ్ దీన్ని అందిపుచ్చుకోవడంలో అటు రెండు ప్రతిపక్ష పార్టీలు, అటు బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ రెండు ఫెయిల్ అవుతున్నాయి.
బీఆర్ఎస్
ఇంకో చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో కౌంటర్ ఇస్తుంది కానీ గ్రాఫ్ పెంచుకునే ప్లాన్ మాత్రం వాళ్ళు చేయట్లేదు. ఓట్ బ్యాంక్ పెంచుకోవాలి కదా, ఓట్ బ్యాంక్ పెంచుకునే ప్లాన్ చేయకుండా ఇప్పటికే సగం మంది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా పార్టీని వీడి Congress పార్టీలో చేరారు, ఇంకొంతమంది బీజేపీ పార్టీలో చేరారు. అటు బీఆర్ఎస్ పార్టీకి ఏమవుతుంది, పూర్తిగా కార్యకర్తల బలం తగ్గుతూ వస్తుంది.
లీడర్లు కూడా పోయారు.
అంటే వాళ్ళకి సోషల్ మీడియా గ్రాఫ్ పెరుగుతుంది కానీ కింద గ్రాస్ రూట్లో కార్యకర్తల బలం మాత్రం పూర్తిగా బలహీనపడుతుంది. కార్యకర్తల బలం
సో అంటే ఇప్పుడు బీఆర్ఎస్ బలం అంతా కేవలం సోషల్ మీడియాలోనే.
సోషల్ మీడియాలో కార్యకర్తల బలం లేకపోతే బీఆర్ఎస్ పార్టీ చేసేది ఏమీ లేదు. ఇప్పుడు బీజేపీ పార్టీకి ఎట్లా ఉంది, బీజేపీ పార్టీకి అయితే గ్రాఫ్ మాత్రం విపరీతంగా ఉంది తెలంగాణ ఎన్నికల ముందు. అంటే పని చేయించే నాయకులు విలేజ్లలో లేక ఏమైంది, బీజేపీ పార్టీకి ఓట్ బ్యాంక్ లేదు.
అవును,
రేపు పొద్దున బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి కూడా అట్లనే అవుతుంది. అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి సర్కారు 1 ఇయర్ పాలనలో ఏంటంటే, ఏ రోజైతే రేవంత్ రెడ్డి 6 గ్యారెంటీలు ప్రకటన చేసి 6 గ్యారెంటీల మీద పూర్తిగా ప్రజలకు ఇవ్వకుండా, ఫర్ సపోజ్ ఉదాహరణకు ఉద్యమకారులు చూస్తే ఉద్యమకారుల్ని బీఆర్ఎస్ పార్టీ పట్టించుకోవాలి.
పట్టించుకోలేదు.
కానీ ఉద్యమకారులందరికీ కూడా రేవంత్ రెడ్డి ఏం మాట ఇచ్చాడు అంటే, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాడు, భూమి ఇస్తాడు. మరి ఇంతవరకు ఆ ఉద్యమకారుల్ని పట్టించుకున్న దాఖలాలు రేవంత్ రెడ్డి సర్కార్లో ఏ ఒక్క నాయకుడు కూడా, ఏ ఒక్క మంత్రి కూడా పట్టించుకున్న దాఖలాలు. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళి మైక్ పెడితే ఉద్యమకారులు ఫస్ట్ అసంతృప్తిగా ఉండడానికి కారణం ఏంటంటే, మళ్ళీ రేవంత్ రెడ్డి సర్కార్ నుంచి మాకు మొండి చేయి చూపించడం అనేది జరిగిందని వాళ్ళు చెప్తున్నారు. ఇక మహిళలకు వచ్చేసరికి 2500 రూపాయలు వాళ్ళు వెటకారంగా ఏం మాట్లాడుతున్నారంటే, అయ్యా మాకు 5 సంవత్సరాలు గవర్నమెంటా 4 సంవత్సరాలు గవర్నమెంటా అని అడుగుతున్నారు. ఏదేంటమ్మా అని అడిగితే, మాకు 5 సంవత్సరాలకు నెలకు 2500 రూపాయలు ఇస్తానది గవర్నమెంట్, మన ఒక సంవత్సరం అయిపోయింది, ఇంకా 4 ఏళ్ళని ఇస్తుందా అంటే ఇప్పటి నుంచి ఇస్తే 4 ఏళ్ళుగా, మళ్ళీ ఇంకో సంవత్సరం పోతే 3 ఏళ్ళని ఇస్తుందా అని అంటారు.
అవును. కానీ ఈ గ్యారంటీల అమలుకు కూడా గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ల పాటు అప్పులు చేసిపోతేనే మేము వాటిని వడ్డీలు కట్టలేక మరోవైపు రైతులకి ఇన్ని సంక్షేమాలకు కూడా మేము అడ్జస్ట్ చేస్తున్నాం, ప్రభుత్వం క్లారిటీ ఇస్తుంది కదా.
అంటే ప్రభుత్వం క్లారిటీ ఇస్తుంది కానీ ప్రజలకు అర్థం కావాలి కదా. లోకల్లో ఉన్న ఎమ్మెల్యేలు వారంలో 5 రోజులు సిటీలోనే ఉండి ఒక్కరోజు నియోజకవర్గానికి పోతే ఆ ఎమ్మెల్యేలు వాళ్ళకి ఏం చెప్తారు? ప్రజలకు అవగాహన కల్పించే అవకాశం, అదే బాధ్యత ఎవరికి ఉంటుంది? లోకల్ ఎమ్మెల్యేలకు ఉంటుంది, Congress పార్టీ నాయకులకు ఉంటుంది. కానీ అక్కడ ఏం జరుగుతుంది, నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ వారంలో 5 రోజులు హైదరాబాద్లో ఉంటున్నారు.
నియోజకవర్గాన్ని పూర్తిగా వదిలేస్తున్నారు. అప్పుడు ప్రజలకు అవగాహన ఎక్కడి నుంచి వస్తుంది? వారంలో 5 రోజులు హైదరాబాద్లో ఉండి ఒకరోజు పోయి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు ఏం చేస్తారో పూర్తిగా అవగాహన లేదు. అయితే ఇంకొంతమంది ప్రజలు ఏమంటున్నారు తెలుసా, మా ఎమ్మెల్యేలు కనబడట్లేదని కూడా నియోజకవర్గాలు రూరల్ విలేజ్ల్లో, ఉదాహరణకు కరీంనగర్, పెద్దపల్లి అటు సైడ్ నియోజకవర్గాలకు వెళ్తే మా ఎమ్మెల్యేలు అసలు మాకు కనబడట్లేదు అంటున్నారు.
కానీ ఇప్పుడు అక్కడ కూడా ఎమ్మెల్యేల మీద ఉన్నటువంటి ఇంపాక్ట్ ఇవాళ ఎమ్మెల్సీ ఎన్నికల మీద పడే అవకాశం లేదు. ఎందుకంటే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి, మరోవైపు టీచర్స్ ఎమ్మెల్సీలు ఉన్నాయి.
100%, 100%. అంటే ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు వ్యక్తిగత విజయం సాధించారు. కానీ ఈ ఎన్నికల్లో ఇప్పటి నుంచి జరిగే ఎన్నికల్లో ఏంటంటే Congress పార్టీకి ఒక ఎగ్జామ్, అది ఎమ్మెల్సీ ఎన్నికలు కావచ్చు, జిహెచ్ఎంసీ ఎన్నికలు కావచ్చు, తర్వాత మున్సిపాలిటీ ఎన్నికలు కావచ్చు. ఇప్పటికే లోకల్ ఎన్నికలు ఎప్పుడో 6 నెలల కింద జరగాల్సిన ఎన్నికలు ఇప్పుడు ఫిబ్రవరిలో పెడతా ఉంటున్నారు. అంటే అవి గుర్తుతో ఉండవు కాబట్టి, అంటే సింబల్ ప్రకారం కాదు కాబట్టి అది Congress పార్టీ తన ఖాతాలో వేసుకుంటే అది తెలిసిన విషయమే. కానీ తన తర్వాత జరిగే ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ ఎన్నికలు కానీ గుర్తుతో సింబల్తో జరిగే ఎన్నికలు, ఆ ఎన్నికల్లో 100% Congress పార్టీ భారీ మెజార్టీ సాధించాల్సిన అవసరం అయితే ఉంది. బీజేపీ పార్టీ సిటీ కాకుండా రూరల్లో కూడా వాళ్ళ కార్యకర్తలను పెంచుకునే కార్యక్రమం చేస్తుంది. మీరు చూసినట్లయితే బీజేపీ పార్టీలో కొత్త జిల్లా అధ్యక్షులు రాబోతున్నారు, కొత్త మండల అధ్యక్షులు రాబోతున్నారు, అధ్యక్షుడు రాబోతున్నాడు.
అవును, కొత్త అధ్యక్షుడు రాబోతున్నాడు.
అంటే ఇవన్నీ జరుగుతూ వస్తున్నాయి. ఇంకో సైడ్ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులేమో బీఆర్ఎస్ పార్టీని వదిలేసి ఇటు Congress పార్టీలో కొంతమంది, బీజేపీ పార్టీలో కొంతమంది కొంత పోయే అవకాశాలు ఆల్రెడీ చేరికలు జరుగుతున్నాయి. సో ఈ ఎమ్మెల్సీ ఎన్నికల మీద మాత్రం ఈ ఎఫెక్ట్ మాత్రం Congress ఎఫెక్ట్ 100% పడబోతుంది. అక్కడ Congress versus BJP versus BRS జరిగినా అక్కడ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కొంత కాంగ్రెస్కు దెబ్బపడే అవకాశం అయితే ఉంది. నల్గొండ స్థానంలో మాత్రం Congress గెలవచ్చు. అటు సైడ్ మన ఏదైతే కరీంనగర్ సైడ్ గ్రాడ్యుయేట్ కానీ టీచర్స్ ఎమ్మెల్సీ ఏదైతే ఉందో అక్కడ బీజేపీ కొంచెం గ్రాఫ్ పెంచుకునే అవకాశం అయితే అటు సైడ్ క్లియర్గా కనిపిస్తుంది. ఇక జిహెచ్ఎంసీకి వచ్చేసరికి ఏంటంటే ఈ హైడ్రా ఎఫెక్ట్ తోటి జిహెచ్ఎంసీలో ఉన్న 150 డివిజన్లలో ఇప్పుడు అంటే 40 డివిజన్లలో ఎంఐఎం స్థానాలు అవి తీసేసినప్పుడు ఇంకా మిగిలిన 110 స్థానాల్లో Congress పార్టీ గతంలో 2 స్థానాల్లో గెలిచింది. కానీ ఈసారి ఆ 2 కూడా గెలుస్తూ లేదో కూడా కొంచెం డౌట్గా ఉంది. ఎందుకంటే ప్రతి డివిజన్లో కూడా హైడ్రా ఎఫెక్ట్ సామాన్య ప్రజలు ఏంటంటే కొంచెం భయాందోళనకు గురై కొంత కన్ఫ్యూజన్ వాతావరణంలో ఉన్నారు. ఈ క్రమంలో హైడ్రా మీద కొంచెం ప్రజలకు అవగాహన కల్పించి ముందుకెళ్తే Congress పార్టీకి మంచి అది వస్తుంది. అండ్ ఈ 6 గ్యారంటీని ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగితే, కానీ ఈ 6 గ్యారంటీని ఈ హైడ్రా ఎఫెక్ట్ని ఇలానే ఉంచి ముందుకు ఎన్నికల్లో ముందుకెళ్తా అంటే కొంచెం ప్రజల్లో మాత్రం ఇప్పుడు ఏదైతే అసంతృప్తి ఉందో అది ఇంకా కంటిన్యూ అయ్యే అవకాశం అయితే క్లియర్గా ఉంది.
సో మొత్తం మీద అంత ఆశించిన మేరైతే మాత్రం స్పష్టంగా ప్రజాపాలనకి ప్రజల్లో ఫీడ్బ్యాక్ అయితే లేదు.
లేదు లేదు లేదు
అంటే ఎక్స్పెక్టేషన్స్ ఓవర్గా ఉండి కొంత ఇబ్బందులు పడుతుందా?
లేదు, వీళ్ళు దీన్ని సరి చేసుకోకపోతే మళ్ళీ మైనస్ అయ్యే అవకాశం అయితే క్లియర్గా ఉంది.
Thank you Mukesh గారు. సో ఇది ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రజాపాలనకు సంబంధించినటువంటి ప్రోగ్రెస్ రిపోర్ట్. ఖచ్చితంగా Congress పార్టీ కానీ అధికార పార్టీ ఖచ్చితంగా మేల్కోవాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే కనుక డ్యామేజ్ చాలా భారీగా ఉండే అవకాశం ఉన్నట్టుగా స్పష్టంగా ముఖేష్ గారి విశ్లేషణ. సో చూద్దాం ఏం జరగబోతుందో. For more days please watch hashtag.